నమస్కారం అండి, నేను మీ సీతారామరాజుని. ఇప్పుడు మనం చాట్రాయి మండలం మంకుల్లో ఉన్నాం. మనం పామాయిల్ తోటలో ఉన్నాం. పామాయిల్ తోట కూడా ఇది సాగిరాజు సీతారామరాజు గారని ఆయన చాలా కాలం నుంచి ఇక్కడ సాగు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలోనే పామాయిల్ సాగులోకి వచ్చారు. ఈ సాగు విధానం, సస్యరక్షణ ఏ విధంగా ఉంది, లాభసాటిగా ఉందా లేదా, ఈ విశేషాలన్నీ ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం సార్.
సార్, ఏం సార్ పామాయిల్ సాగు ఎలా ఉందంటారు?
చాలా బాగుంది సార్.
అయితే ఈ సాగు మీరు ఎంతకాలం నుంచి సాగులో ఉన్నారు సార్?
ఇప్పుడు ఇది ఇప్పుడున్న మొక్కలకి రెండు సంవత్సరాలన్నర వయసు అండి.
ఈ మొక్కలకండి
ఈ మొక్కలకండి మూడు సంవత్సరాలు వచ్చిన దగ్గర నుంచి కాపు వదిలేయవచ్చండి.
మూడు సంవత్సరాల నుంచి కాపు వస్తుందండి.
కాపు వస్తుంది సార్. మూడు సంవత్సరాలు నిండితే నాలుగో సంవత్సరం స్టార్టింగ్లో నుంచి కాపు వదిలేయవచ్చు సార్.
ఎన్ని ఎన్ని సంవత్సరాల వరకు కాపు ఉంటుందండి పామాయిల్?
ముప్పై సంవత్సరాలు కాపు ఉంటుంది.
ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళ వరకు కాపు ఉంటుంది.
ముప్పై సంవత్సరాలు అండి కాపు ఉంటుందండి.
అయితే ఇప్పుడు మనకి ఇతర పంటల్లాగా దీనికి మెయింటెనెన్స్ అంటే కూలీలు కానీ లేకపోతే చీడపీడలు కానీ ఎక్కువ ఉంటుంది.
చీడపీడలకి కూడి కూలీలకి ఏం ఇబ్బంది ఏం లేదండి. టన్నుకి వెయ్యి రూపాయలు అండి. వాళ్ళే మనం కాంట్రాక్ట్ సంవత్సరానికి ఒకసారి వాళ్ళే కాంట్రాక్ట్ తీసుకుంటారండి.
ఓకే, వాళ్ళే తీసుకు
తీసుకు మనం ఎప్పుడు కటింగ్ వస్తుంది అనుకుంటే వాళ్ళే ఇది పలానా రోజు కటింగ్ వస్తుంది, మేము కటింగ్ పెట్టేస్తాం అని చెప్పని అంటారు. మనం తాటర పురమాయించుకుంటే నిండిన తర్వాత ఇప్పుడు మూడు మూడు రెండు సంవత్సరాలు ఆరు నెలలు అండి మొక్కకి. ఇప్పుడు ఈ మొక్కకి మూడో సంవత్సరం నిండిన తర్వాత గెల రెండు మూడు రెండున్నర కేజీల దగ్గర నుంచి ఆరు కేజీలు ఏడు కేజీల వరకు తయారవుతుందండి.
ఈ నాలుగో సంవత్సరం తోటకి
నా నాలుగో సంవత్సరం తోటకి వదిలేయొచ్చండి. ఇక మనం
ఒక పది సంవత్సరాల తోటకి ఎంత అవుతుందండి గెల?
పాతిక కేజీలు అవుతుందండి.
పాతిక కేజీలు. అప్పుడు మంచి లాభసాటిగా ఉంటుంది లాభసాటిగా ఉంటుంది.
మా అప్పుడు మంచి లాభసాటి అండి. అవును సార్.
ఇప్పుడు మామూలుగా మార్కెట్ ఎలా ఉందండి?
ఇప్పుడు ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు ఉంది సార్.
ఇరవై ఒక్క వెయ్యి వరకు ఉందండి. అంటే మనకి లీజులు
ఉందండి ఓ టన్ను రేట్ అండి. లీజులు అరవై వేలు దగ్గర నుండి తొంభై వేలకు వరకు ఉన్నాయి సార్.
తొంభై వేలు వరకు ఉంది.
అంటే ఐదు సంవత్సరాల దగ్గర నుండి ఏడు ఎనిమిది సంవత్సరాలు వచ్చేటికి తొంభై వేలు ఉందండి.
తొంభై వేలు ఐదు నుంచి ఎనిమిది సంవత్సరాలు తొంభై వేలు.
తొంభై వేలు ఎనిమిది సంవత్సరాలు అండి తొంభై వేలు అండి.
ఇంకా దిగువ అయితే తక్కువ ఉంటుంది.
ఇంకా తక్కువ ఉంటుందండి.
అదేనండి,
తక్కువ అంటే మనం ఫస్ట్ మొక్క వేసిన దగ్గర నుంచి రెండు సంవత్సరాలు మొక్కజొన్నకి లీజుకి ఇచ్చేయచ్చండి. పాతి వేలు కౌలు వస్తుంది అంత అంతర పంటకండి పాతి వేలు కౌలు వస్తుందండి.
అంతర పంటకి మనకు పాతిక వేలు వస్తాయి.
మూడో సంవత్సరం నుంచి పామాయిల్ తోటకే పాతి వేలకు చొప్పున మా స్టార్టింగ్ అండి. మూడో సంవత్సరం నుంచి
మీరు మధ్య మధ్యలో కొంత గడ్డి అవన్నీ అంతర పంట కింద వంగ మొక్కలు వేసారు.
ఆవుల పారం ఉందండి, ఆవుల పారం ఉందండి. ఆ పారానికి ఆవులకని పచ్చ పచ్చగడ్డి వేసాం సార్.
మీరు ఆవుల ఫారం కూడా పెట్టడానికి కారణం ఏంటి?
దీనికి పాస్ అనేది ఎరువు అనేది మనం బయట కొనుక్కునే పని లేకుండా ఇక్కడ మన దగ్గరే ఉంటుందండి.
ఈ మన ఫారం పెట్టుకోవడం వల్ల అటు నుంచి వచ్చే ఎరువుని పామాయిల్ తోటకి మళ్ళిస్తారు.
ఎరువుని మనం మొక్కలకు వేసుకుంటే కొన్ని కొద్ది ఖర్చు తగ్గుతుందండి.
ఓ రంగా చెప్పాలి, ఎరువులు అవన్నీ ఎక్కడ లేకుండా మామూలు అయినా కానీ ఎరువులు కోడి పెంట ఇవన్నీ వేస్తారు.
ఉందండి. అవును సార్, అవును. కంపల్సరీ ఎరువు కోడి పెంటను ఎరువు గేదెల పేడ మనకి ఎక్కువ అవసరం అండి. ఇది ఎకరానికి రెండు ట్రిప్పులు గేదె రెండు ట్రాక్టర్లు పోయాలండి ఎరువు పోయాలి,
రెండు ట్రాక్టర్లు పోయాలండి. వీళ్ళు ఎలా చూసుకున్నా మార్కెటింగ్ కూడా మనకి ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదండి.
ఇబ్బంది లేదు ఎందుకంటే ఎప్పటికప్పుడు మనకి అది కాటా వేస్తారు.
అవునండి. అది టాటా తెగులు కాదండి, బూజు తెగులు ఉంటుందండి.
తాటాకు తెగులు లాంటిది, బూజు తెగులు అండి, బూజు తెగులు లాంటిది వస్తుంది.
వాన వచ్చేటప్పటికి మళ్ళీ కారిపోతుందండి అది. ఈ మంచుకు వల్ల మంచు వల్ల వచ్చే కొంచెం బ్లాక్గా వస్తుంది ఆకు, కింద పక్కన కొద్దిగా పెయిన్ లాగా పడుతుందండి.
అది ఇబ్బ
వానలు కురిసేటప్పటికి పోతాయి సార్, ఈ ఎండకి పోతుందండి.
అయిపోతాయండి. ఏ
ప్రత్యేకంగా పురుగుకి ఏం స్వేర్లు అవసరం లేదండి.
పేర్లు అవసరం లేదు.
అవునండి, ఎరువులేనండి. సంవత్సరానికి నాలుగు సార్లు ఎరువు వేసుకోవాలి, మందులండి రెండు సార్లు ఎరువు పోసుకో గేదెల ఎరువు పోసుకోవాలండి.
ఎరువు వేసుకోవాలి, మందులు వేసుకోవాలి, మందులు వేసుకో ఎరువు ఎరువు వేసుకోవాలి.
అవును సార్.
మార్కెటింగ్ కూడా ఇబ్బంది ఏమీ లేదండి.
మార్కెట్ ఇబ్బంది ఏం లేదండి.
అంతర పంటగా కింద ఏదో ఒకటి వేసుకోవచ్చు కూడా,
మనం గెల్లేసిన తర్వాత పది వారం రోజుల్లో మనకి అమౌంట్ అకౌంట్లో పడిపోతాయండి పడిపోతాయండి.
అకౌంట్లో పడిపోతుంది. అంతా బాగానే ఉందండి. అయితే పామాయిల్ తోటలో మన ఏరియాలో మన ఈ ఏరియాలో ఎంతో పది టన్నులు పది టన్నులు పది టన్నులు ఇప్పుడు అంతా కూడా దీని మీద మళ్ళుతున్నారంటారా రైతులు?
పది టన్నులు అవుతుందండి, పది టన్నులు అవుతుందండి ఎకరానికి పది టన్నులు అవుతుందండి. అవును సార్. మొత్తం అందరూ మల్లుతున్నారండి, మా పండించవచ్చండి.
మళ్ళుతున్నారు మళ్ళుతున్నారు పండించవచ్చు ఇదైతే ఇబ్బంది లేనిది.
అవును సార్, ఇబ్బంది లేదండి.
ఎటువంటి అంటే ఉన్న పంటలతో పోల్చుకుంటే ఇది ఎటువంటి కూలీలు ఇబ్బంది ఉండదండి.
అవునండి, ఇబ్బంది ఉండదండి.
అలాగే చాలా సాగు కూడా మనకి తేలికైన సాగు. ఈ కలుపు పోవటానికి అది ఏం చేస్తారంటారు?
అవునండి. గైసులు కొడుతున్నామండి, గ్రామోజను గైసులు కొడుతున్నామండి. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి కొడుతున్నాం. మళ్ళీ ఎరువులు పోయటం, గేదెలు ఆవులు పేడ వచ్చ మొత్తం అంతా మనం పాకించటంలో బాగా ఎక్కువ పడుతుందండి.
అవునండి అవును. ఈ నేల ఏ నేల అయినా సూట్ అవుతుందండి పామాయిల్?
ఏ నేలైనా సూట్ అవుతుందండి. చౌడు నేల అయినా పర్లేదండి, నల్ల నేల అయినా పర్లేదు, రెడ్ సాయిల్ అయినా పర్లేదండి. ఇది రెడ్ సాయిల్ అండి, బాగుందండి.
పంట కూడా ఇంకోటి ఏంటంటే
ఇది రెండు సంవత్సరాలన్నర వయసు అండి మొక్కలు. ఇంకొక ఆరు నెలలు ఫుల్ కాపు వచ్చేస్తుందండి.
ఆరు నెలల్లో ఆరు నెలల్లో ఫుల్ కాపు అవకాశం ఉంటుంది. అది మొత్తానికి సీతారామరాజు గారు చెప్పేది ఒకటే, పామాయిల్ ఇప్పుడు ఆశాజనకంగా ఉంది. మార్కెట్లో రేటు కూడా ఇంచుమించు ఇరవై నుంచి ఇరవై ఒక్క వేలు వరకు పలుకుతుంది. దీనికి కార్మికుల ఇబ్బంది లేదు, అలాగే చీడపీడలు పడతాయన్న ఇబ్బంది అసలే లేదు. మరోవైపు చూస్తే ఈ పంట పండించే వారికి దళారులు కూడా ఎటువంటి ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు. దాంతో పామాయిల్ వైపు వచ్చే రైతాంగం ఆలోచించకుండా ఈ పంట వైపు రావచ్చు అంటున్నారు. అలాగే ఆశాజనకంగా ఉంది కాబట్టి చాలామంది రైతులు, యువ రైతులు కూడా ఈ పామాయిల్ పండించేందుకు ముందుకు వస్తున్నారని సీతారామరాజు గారు చెప్తున్నారు. ఇది ఈ ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మేము ముందుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఊరి రైతు.